బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం 29వ భాగం, దశమస్కంధం అని 29వ భాగం, 15/7/25. రాసక్రీడ. ఆ సమయంబునన్ విభుడనంతుడు కృష్ణుడు చిత్రమూర్తి అయి చేసను మండల భ్రమణశీల పరస్పర బద్ధ బాహు కాంతాసు విలాసము బహువిధ స్ఫురితా ఆనన హస్తపాద విన్యాస రాసమున్ కృత వియచ్చర నేత్ర మనో వికాసం. మళ్ళా ఆ సమయంబునన్ విభుడనంతుడు కృష్ణుడు చిత్రమూర్తి అయి చేసను మండల భ్రమణశీల పరస్పర బద్ధ బాహు కాంతాసు విలాసమున్ బహువిధ స్ఫురితానన హస్తపాద విన్యాసము రాసమున్ కృత వ్యచ్చర నేత్ర మనోవికాసం. అప్పుడు ఆ విభుడైన కృష్ణ పరమాత్మ అనేక విధాలుగా కాగల శక్తి సంపన్నుడు. విభుడు అంటే అది అనంతుడు, సాధారణ జీవులకులాగా పుట్టుక చావు మొదలైన వికారాలు లే ఆనంద స్వరూపుడు కృష్ణుడు చిత్రమైన ఆకారం తాల్చి రాసక్రీడ చేశాడు. తన చుట్టూ గోపికలు ఒకరి చేయి ఒకళ్ళు పట్టుకొని నృత్య భంగిమలు కదలుతూ ఆడుతూ పాడుతూ చేసే ఒక అలౌకిక ఆట, రసానికి సంబంధించిన అనుభవాన్ని కలిగించే పక్కన కృష్ణమూర్తి ఉంటాడు. అంటే గోపికలు వేరు వేరు పేర్లతో నామాలతో ఉంటారు కాదు, కృష్ణమూర్తి అనేక రూపాలు ప్రతి గోపికకు అటు ఇటు ఒక కృష్ణమూర్తిగా నిలిచి ఉంటాడు. మురళీగానం అవిశ్రాంతంగా చెవులకు విందు చేస్తూ ఉంటూ వర్తులాకారంగా కృష్ణమూర్తులు గోపికలతో పాటు నృత్యం చేస్తూ తిరుగుతారు. అది ఒక మధుర మనోహర భావనాత్మక రసాత్మక దృశ్యం. భగవత్తత్వం అర్థం చేసుకోవటానికి ప్రయత్నించే ప్రతి వ్యక్తి ఆ రాసక్రీడా దృశ్యాన్ని మనోమందిరాలు లోపల మలచుకొన్న కన్నులతో వీక్షిస్తూ నడుమల వీగియాడ చిరునవ్వులు నివ్వటిలన్ హారములు సుడివడ్ మేఖలల్ వదల్ చుట్కి మెరంగులు పర్వఘర్మములు వడకు గురుల్ కురుల్ చెరిం ప్రతిభూషణముల్ మెరయన్ సకృష్టలై పడతుకలాడుతు చెలగి పాడి మేఘ తటిల్లతా ప్రభ.
గోపికలు నడుమ ఊగిపోతున్నారు, మొగాలు చిరునవ్వుతో మెరిసిపోతున్నాయి, తాల్చిన మణిహారాలు అటూ ఇటూ కదులుతున్నాయి, వడ్డాణాలు జారిపోతున్నాయి, కళ్ళ కాంతులు వెలిగిపోతున్నాయి, చెమటలు కారుతున్నాయి, జుట్లు ముడులు విడిపోతున్నాయి, చెవి కమ్మల కాంతులు తడుక్కుమని. ప్రతి గోపికకు పక్క బాగా ఒక కృష్ణమూర్తి ఉండటం, అయ్యో నేను స్వామికి దూరమయ్యాని అనే భావనే లేకుండా వాళ్ళందరూ అద్భుతమైన నృత్యం చేస్తూ తన్మయత్వంలో ఉండిపో. కృష్ణ పరమాత్మ గోపికల హృదయ భావం ఎలా ఉంటే అలా తన్ను రూపొందించుకొని విలాసంగా క్రీడిస్తూ తనకు సర్వసమర్పణ చేసుకొని వ్రజ సుందరుల ఆనందమే అతడు సర్వాత్మన కోరుకుంటుడు. జలక్రియ సుందర శ్రీకృష్ణ సుందరాంగనల జలక్రీడలాడుతాడు. అది సర్వజన మనోహరంగా సమ్మోహనంగా. కృష్ణస్వామి స్పర్శతో యమున మరింత నీలవర్ణంతో భాసిల్లుతూ విరాజిల్లుతో గోపికలంతా ఆ జలవిహారంలో ప్రాపంచిక బంధాలన్నీ పక్కన పెట్టి పరమాత్మలో గట్టిగా ఒక్కటైపోయి జలక్రీడల్లో మునిగి తేలారు. పరీక్షిత్ మహారాజా, జలమంటే పుట్టేది లీనమయ్యేది అని అర్థం. కనుక జలక్రీడ అంటే విశ్వం ఏర్పడటం, మళ్ళా పరమాత్మలో లీనమవ్వడం. లోక వ్యక్తుల విషయంలో ఈ మాటలు చెల్లుబాటు కాని భగవద్ విషయం అది భక్తుడికి సంబంధించిన స్వస్వరూప అనుసంధాన స్థితి. పరీక్షిత్ మహారాజా, ఈ సందర్భంలో జగద్గురువులై వ్యాస భగవానులు వారు ప్రత్యేకంగా ఒక మాట చెప్పి దాని లోకవాసనలు తప్ప లోకేశ్వర జ్ఞానం ఏమాత్రం లేని వాళ్ళు తప్పక తెలుసుకో. పరమ సౌందర్యంతో వెలిగిపోత వందల కొలది గోపికల విహరిస్తున్న కృష్ణుడు అవరుద్ధ సౌరతుడయ్యాడు. అంటే ఇంద్రియ స్ఖలనం ఏమాత్రం లేనివాడై. అదే ఆయనకు సంబంధించిన యోగశక్తి, అదే భగవత్, అదే భాగవతం ప్రతిపాదించే విషయం. ఇదంతా విన్న తరువాత పరీక్షిత్తుకు అనుమానం వచ్చి శుకమహర్షిని అడిగారు. ధర్మకర్తయు ధర్మభర్తయు ధర్మమూర్తియునైన సత్కర్ముడీసుడు ధర్మశిక్ష ధర్మరక్షణ చేయగా నర్మిలింధర మీద పుట్టి పరాంగనా జనసంగం ధర్మమంతు తలంచి చేసే ఉదాత్త చెప్పుమా. స్వామి, పుట్టకతోడని వైరాగ్యం అలవడిన మహాస్వామి నువ్వు. నా మనస్సులో ఒక్క ప్రశ్న లాగుతో, దీనికి సమాధానం దొరికేదాకా నాకు శాంతి. అడుగుతున్న దయతో సమాధానం. ఆయన ధర్మాలన్నిటికీ కర్త కృష్ణుడు. ధర్మాన్ని చక్కగా భరిస్తా. ధర్మమే మూర్తి. సర్వలోకాల హితం చేకూర్చే మంచి పనులు మాత్రమే చేసే శీల సంపద. సర్వలోక ప్రభు. లోకులందరి ధర్మాలను తన ఆచరణ ద్వారా నేర్పగల జగద్గురు. ఆ విధంగా ధర్మాన్ని కాపాడటమే కర్తవ్యంగా పెట్టుకున్నాడు. అందుకోసమే భూమి మీద అనేక రూపాల దిగి వస్తూ ఉన్నాడు. అలాంటి మహానుభావుడు మేల్కొని, అలాంటి మహానుభావుడు పరుల భార్యలతో తగులుకోవడం ఏమిటండి? ఈ పనిలో ఆయన చిత్తంలో ఏ విధమైన భావన ఉంది? జనమంతా అడిపోసుకోరా. దీన్ని గురించి నాకు తమరు వివరించి చెప్పాలి మహాత్మా. రాజా, భలే చక్కని ప్రశ్న అడిగావయ్యా. అగ్నిదేవుణ్ణి సర్వభక్షకుడంట. అంటే ఆయనకు ఇది తినాలి, ఇది తినకూడదు అనే భేదం. అయినా అతడు పవిత్రుడేగా, అగ్నేగా పవిత్రం ప్రపంచం. ఆయన సర్వలోకాల ఈశ్వరుడు, గౌరీనాథుడై పరమేశ్వరుడు సర్వలోక భయంకరమై విషం మింగినట్లు కృష్ణుడు ఈ కామాగ్ని మింగి తనలో లీనం చేసు ఘనుడై ఎవ్వని పాద పంకజ పరాగ ధ్యాన సంప్రాప్త యోగ నిరూఢత్వముచే మునీంద్రుడు మహాకర్మంబులన్ పాస్ బంధ విరోధంబులు నిరోధంబులు లేక విత్సల విధిన్ దర్పింతు. ఆ దివ్య శోధను ఎట్లుండిన నుండే కాక కలవే బంధంబులు వీశ్వర. ఒక విషయం గమనించి యోగనిష్టతో కర్మిష్ఠులైన శ్రీకృష్ణ నారాయణ పాదాల పద్మాల ధూళిని దొరకించుకొని యోగ మార్గంలో నిలవదొక్కుకొని కర్మబంధాలు తొలగ చేసుకొని స్వేచ్ఛగా మెలుగుతారు. అట్లాంటి వాళ్ళ కర్మబంధ విముక్తి కలుగు. వాళ్ళకి అలాంటి స్థితి కలుగుతుందంటే యోగీశ్వరుడైన కృష్ణుడు కర్మబంధపు తగులం అంటుకోవటం ఉంటుందా? గోపికా సంగమం ఒక లీల, ఒక భాగవత ఆనందహేళ. దాన్ని తప్పు పట్టడం అర్థం కాని గోల.
నీ వంటి పరమ భాగవతు దీన్ని అర్థం చేసుకోవడం ఒక జ్ఞానాగ్ని కీల. దాంతో దగ్ధకర్ముడు కావడం మానవుడి కర్తవ్యం. గట్టి పట్టుదలతో సంభావిస్తూ ఆ మహాత్మ తన వాళ్ళెవరు, ఇతరులెవరు, ఆయన సర్వమయు, ఆడేది ఆడించేది ఆట అంతా ఆయన. గోప బాలు గోపకాంతులు రసక్రీడ వేరు వేరు అనుకోవటం అజ్ఞానం. సర్వం విష్ణుమయం జగత్, విశ్వమంతా విష్ణువే అని తెలుసుకోవటం జ్ఞానం. ఆ రహస్యాన్ని విప్పి చెప్పటమే గోపికలతో కృష్ణుడు చేసిన రాసక్రీడ పరమార్థం. ఇది తెలిసిన వాళ్ళు కనుకనే గోపికల పతుల కృష్ణుడి మీద కోపంగా, తమ భార్యల మీద ఏవగింపు ఏమీ కలగ. అంటే ఏమిటర్థం? రాసక్రీడలో దోషం ఏమాత్రం కూడా లేదు. గోపాలకృష్ణుడు గోపకాంత ప్రాపించి క్రీడించిన భంగులెల్ల రూపించి వర్ణించి నరుండు హృత్సంతాపములు వాయును తత్ప్రసక్తికి. గోపాలుడు అయిన గోవు అంటే చాలా అర్థాలున్నాయి. అందులో భూదేవి అనే అర్థం కూడా. భూదేవిని పాలించేవాడు గోపాలకృష్ణ. రేపల్లెలోని గోపకాంతలంటి సృష్టిలోని శక్తి స్వరూపాలై ఆడవాళ్ళంతా శక్తి తత్వాల కలయికే ఆ క్రీడా పద్ధతి. కనుక ఈ విషయాన్ని మేధోబలంతో భావించి కళ్ళము సాక్షాత్కరింప చేసుకొని నోటి 10 మందికి తెలియజెప్పగల నరుడు హృదయంలో సంతాపాలన్నిటిని తొలగించుకోగలుగు. ఇది ఒక యోగ విద్య. ఇందులో మనస్సు, మాట, చేష్ట మూడింటి యొక్క ఐక్యత. ఈ మూడు ఒక్కటి కావటమే ఈ యోగ విద్య పరమ తాత్పర్యం. జగన్నాటక సూత్రధారుడై కృష్ణస్వామి గోపికలందరినీ ఉద్ధరించి మళ్ళా వాళ్ళ వాళ్ళ ఇళ్లకు పంపించారు. మధురానుభూతుల హృదయ పేటికల పదిలంగా భద్రపరుచుకొని వాళ్ళంతా కొంపలకు చే. సుదర్శన గంధర్వ శాప విమోచన.
ఒక్కనాడు నందుడు మొదలైన గోపకులంతా బళ్ళు కట్టుకొని అంబికావనానికి జాతరకు వెళ్ళారు. అక్కడ సరస్వతీ నదీ జలాలలో స్నానం చేసి ఉమామహేశ్వరులను అర్చించారు. నీటిని మాత్రం తీసుకొని నియమంగా ఉన్నారు. అక్కడ ఒక మహాసర్పం నిద్రపోతున్న నందుని కరచి మింగబోయి నందుడు మేల్కొని కృష్ణా కృష్ణా కాపాడు అని పెద్దగా అరిచి గోపకులంతా నందుని చేటు గమని పెద్ద ముద్దులతో కొరవులతో ఆ కొండ కోల్చిలువ సావగొట్టే ప్రయత్నం చేశారు. అది నందుని వదల. కృష్ణుడు ఒక్కబెట్టి ఆ మహాసర్పాన్ని కాలితో బలంగా ఒక్క తన్ను తన్ని ఆ తాకుకు ఆ దెబ్బతో చిలువ ఆకారం ఒక విద్యాధర రూపం పొంది హరి కాళ్ళ మీద పడి. అప్పుడు స్వామి, ఇదేమయ్యా చక్కని అందమైన రూపం, మేల్మి బంగారు నగ శుభలక్షణాలు కలిగిన నీకు ఈ పాము రూపం ఎలా వచ్చింది? నీ పేరేమిటి? ఇదంతా ఆశ్చర్యంగా ఉంది, వివరించి చెప్పమను. అప్పుడు అతను, దేవా, నేను సుదర్శనుడని విద్యాధరు చందచందాలతో గర్వించి నా విమానం దిక్కులలో తిరుగుతూ ఉండేవాడు. ఒకసారి ఎముకల ప్రోవులై ఉన్న ఋషులను చూసి వేళాకోళంగా నవ్వా. వారు నాకు కొండ చిలువై పడి ఉండమని శాపమిచ్చి నేను కాళ్ళ వేళ్ళ పడి మొరపెట్టుకుంటే ఆ మహాత్ముడు శ్రీమన్నారాయణుడు యదుకులంలో అవతరించి ఒకనాడు అడవికి వస్తాడు, వినోదంగా విహరిస్తాడు. ఆయన కాలి తాకు నీ శాపం తొలగుతుంది, నీ మొదటి రూపం మళ్ళీ నీకు వస్తుందన్న. నిన్ను చింతించిన విన్న చేరుకొనిన నిర్మూలమై కృషి పాప నికాయంబు వినష్టమౌన భవత్పాదం నా మీద పెట్టిన తద్బ్రహ్మణ శాప సంజరిత కౌటిల్యంబుతా నిల్చునే వనజేతాక్షణ వనజాతీక్షణ నేడు పాస వరగత్వం ఎల్ల నే పోయేద అని. పద్మాల వంటి పరమ సుందరమైన కళ్ళతో నన్ను అనుగ్రహిస్తున్న స్వామి, నిన్ను మనస్సుతో భావించిన, నిన్ను గురించి విన్న, నీ నామం నోటితో పలికిన సర్వ పాపాలు పటాపంచలై. అటువంటి స్థితిలో నీ పాదం నా మీద పెట్టావంటే ఇంకా పాపాలెక్కడివయ్యా? నాలోని ఉరగత్వం పోయింది, నిజమైన విద్యాధరత్వం వచ్చి నేను పోయేస్తా అని హరికి ప్రదక్షిణ చేసి సాష్టాంగదండ ప్రణామం చేసి తన లోకానికి వెళ్ళి అక్కడే విధి ఉంటున్న నందుడు మొదలైన గోపకులంతా ఆ మాటలకు ఆశ్చర్యపోయి మెల్లగా తేరుకొని మందకి చేరు. శంఖచూడుడి కథ. ఒకరోజు రామకృష్ణుడు చక్కగా అలంకరించుకొని తుమ్మెదల నాదాలు విను గోపభామలతో వెన్నెలలో రసరమ్యమైన రాగాలతో పాడుకుంటూ కాలక్షేపం చేస్తూ, ఇంతలో కుబేరుడి భటుడు శంఖచూడు తన యోగ బలం గోపికలను ఉత్తరం వైపుకు ఎత్తుకుపోయాడు. గోపికల ఆర్తనాద రామకృష్ణుల చెవి పడ్డ. వెంటనే అన్నదమ్ము సాల వృక్షాలను రెంటిని పెకలి చేతుల్లో తీసుకొని శంఖచూడిని పైకి దూకారు. దాని కాలు చెయ్యి ఆడలవాడు గుండె గుబిల్లుమన్నది. గొల్లభామలను వదిలి అన్నా, ఆ గోపికలను రక్షిస్తూ ఉండు, నేనా యక్షుని సంగతి చూసొస్తానని పచి ఒక్క పెట్టున ఆ గుహ్యకుండి చేతిలో ఇరికించుకున్న పిడికిలి పోటుతో తల పగల కొట్టి వాడు గిలగిల కొట్టుకుంటూ ప్రాణాలు వదిలే. వాడి తలపై ఒక విలువైన మాణిక్యం కాంతులతో విరాజిల్లుతో దాన్ని తీసుకొని కృష్ణుడు రాముడికి సమర్పించి గోపికలంతా ఆనంద సాంద్ర స్థితిని అనుభవిస్తూ కృష్ణయ్య మహిమను పాడుకుంటూ ఇళ్లకు చే. వృషాసు పరీక్షిన్ మహారాజా, కృష్ణుడు ఈ విధంగా దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేస్తూ అవతార ప్రయోజనాలు సాగిస్తుంది. ఒకనాడు గొల్లపల్లెలో పెద్ద ఆంబోతు వచ్చింది. దాని మూపును చూస్తే ఒక కొండ కొమ్ము అనిపిస్తుంది. రంకె వేస్తే గర్భవతులు గర్భస్రావాలైపోతారు. గిత్తల తాకిడికి లేచిన దుమ్ము సూర్యుణ్ణి కూడా కప్పేస్తూ కొమ్ములతో పొడిస్తే కొండలు కూడా పిండి పిండి అయిపో. అలాంటి ఆబోతు ఆయన అరిష్టుడనే రాక్షసుడు, వాడి పేరు అరిష్టు, పల్లె మీద విరుసుకుపడి పల్లెలోని వాళ్ళంతా చెల్లా చెదరై పారిపోసారు. కృష్ణ కృష్ణ కాపాడని ఆర్తనాదాలు చేసి గమనించారు గోపబాలు. ఒరే నీచుడా, పిల్లవాళ్లను పల్లె తల్లులను అడలగొట్టం కాదురా, ఇదిగో నీ ముందు కృష్ణనామంతో బెబ్బులి నిలబడి అది నీ మెడ చిక్కెన కొరికి చంపకుండా వెనక్కిరా అంటూ ఆదిశేషుడు వంటి బాహుదండాన్ని చాచి ఆ పోట్ల గిత్తకు ఎదురుగా నిలిచి మేకపోతు గాంభీర్యం ఆంబోతు కూడా నేనేం తక్కువ తినలేదన్నట్లు మోర వంచి పొడవటానికి సిద్ధమై తలపడింది అంటే ఎదురుపడింది. కృష్ణుడు ఒడుపుగా దాని రెండు కొమ్ములను పట్టుగా 18 అడుగుల దూరానికి విసిరా. మళ్ళీ కొమ్ములు పట్టుకొని గిరగిరా తిప్పి నేలకేసి కొట్టి ఆ దెబ్బకు దాని ముక్కు నుండి నోటి నుండి నెత్తురు ధార కారే మలమూత్రాలు అప్రయత్నంగా బయటికి వచ్చి ఆంబోతు రక్కసుడు ఒక్క పెట్టున నేల కూలి ప్రాణాలు వదిలే. నా మీదే నే మీద కారే కాదు, నేల మీద వాళ్లే కాదు, నింగి మీద దేవతలు ఆనంద ఆశ్చర్యాలకు ఉబ్బిపో ఊగిపో పూలవానలు కురి గోపాలకులు గోపికలు గోవు ఆనందంగా ఆనందమూర్తులై రామకృష్ణులతో పాటు గొల్ల పల్లెకు చేరు. ఈ వార్తలన్నీ కంసుడికి చేరుతున్నాయి. వాడు కళవళ పాటు పడుతున్నాడు. ఏం చేస్తాడు రేపు తెలుసుకో.